అట్లా తింటాం. మనం తిన్నట్టే అలా చెప్పాలి అంతే.
ఇట్లా పెట్టుకొని
అలా అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పౌడరు సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
అదిరిపోయింది టేస్ట్. జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం లేవు. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మమ్మీ ఇంకా ఇక్కడ కొన్ని గింజలు ఉంచింది. ఆ గింజలు మీ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే అవి మొత్తానికి తీసేసుకోండి.
నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే సింపుల్గానే టేస్ట్ ఎట్లా చేసుకుందాం అన్నది మీ ముందుకు వచ్చిన. ఇక మంచి మంచి వంటలతోటి మీ ముందుకు వస్తున్నా. ఇది ఏంటంటే మనము చేసుకుంటే ఇట్లా అని ఇట్లా చేసుకుని ఇట్లా తినచ్చు. మనం ఇంట్లో పప్పు, సాంబారా మనం ఏదన్నా చేసుకున్నాం అనుకో, పచ్చి పులుసా, ఇక దాంట్లోకైతే ఇవి మంచిగా ఉంటాయి. ఇక నాకైతే పప్పు ఉన్నది, ఈ ఇది తోటకూర పప్పు ఉన్నది, కల్లగూర ఉన్నది, నాకు ఇంకా పప్పులు ఉన్నాయి అని నేను ఇది మీ ముందుకు వచ్చిన. ఇక వట్టి గుడక తినచ్చు, అంత బాగుంటుంది. రైస్ గుడక సైడ్ పెట్టుకొని తినచ్చు, మనకు అన్నం కలుపుకొని గుడక ఇట్లనే తినచ్చు, ఇట్లనే తినచ్చు.
సైడ్కి పెట్టుకొని తింటాము.
వద్దా మన కర్రీస్ లేకుండా తినచ్చు, బాగుంటుంది. చూడు ఇంకా పట్టే తినబుద్ధి అవుతుంది, పట్టిగా తింటారు తేజ ఎప్పుడన్నా ఒకసారి.
వట్టిగా తినబుద్ధి అవుతుంది ఇప్పుడు.
ఇక అట్లా మిరపకాయలు బాగా కారం లేని మీకు చూపిస్తా. కారం లేని తీసుకుంటే ఇక పిల్లల కాడికి వెళ్ళి తింటాం. ఇది విషయం. కారం బాగున్నాయి తీసుకోవద్దు, అది ఇక మనం తినడానికి లెక్క విషయం. కానీ చూపిస్తారండి.
చూపెట్టాను సింపుల్గా, టేస్ట్ మాత్రం సూపర్.
సింపుల్గానే, సింపుల్ కాదు, టేస్ట్ సింపుల్ కాదు ఇది విషయం. ఇక పుట్నాలు, ఇక జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు అన్ని ఇంట్లో ఉంటాయి కదా, ఉప్పు కొంచెం ఇంతనే. ఇక మిరపకాయలు, ఇక మనం ఎన్ని తీసుకుంటామనేది మిరపకాయలు మన ఇష్టం, ఇది మన ఇష్టం మీదకెళ్ళే ఉంటుంది ఈ విషయం. ఇక నేనైతే ఇవి కడుక్కొని ఈ పదం లేకుండా అయినాకనే మనము ఇట్లా కట్ చేసుకోవాలి. చూపిస్తారండి. ఇట్లా కొన కట్ చేయండి. కొన కట్ చేసి ఇట్లా అక్కడి నుంచి కట్ చేయకూడదు, ఇట్లా కొద్దిగా ఇట్లా మనకి ఇత్తులు ఇక ఇవన్నది మొత్తం తీసేసుకోకుండ్రి, ఎందుకంటే కారం ఉంటే తీసేయండి. ఇక పిల్లలు తినాలనుకుంటే తీసేస్తే తీసేయండి. నాకైతే కొద్దిగా ఉండాలి, కొద్దిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. కొంచెం ఉంచుకుంటే ఇట్లా మొత్తం తీసేస్తారు ఇట్లా.
మొత్తం తీస్తలేవు.
ఇవన్నీ ఇట్లా చీరుకుంటాయి ఇట్లనే ఈ రకంగానే. ఇక ఇక్కడ తొడిమ కట్ చేయండి. తొడిమ ఇక మనము ఏంటంటే ఇది ఎట్లా చెప్పన్నా, మనం ఇప్పుడు ఇట్లా చీరుకున్నాక కడగద్దు, వాటర్ వాటర్ ఉంటుంది అంతా, ఇలా వాటర్ ఉండి మంచిగా ఉండదు. ఇక మనం ఫస్ట్ కడుక్కొని తుడుచుకొని ఇంకా పదం లేకుండా అయినాక ఇట్లా మనం కట్ చేసుకోవాలి. ఇట్లా అన్ని మిరపకాయలు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక నేనైతే ఇట్లా తీసేస్తాను,
కొద్దిగా తీసేస్తున్నా.
తీసేసుకోను, కొద్దిగా తీసేస్తాను, బాగా కాదు, బాగా తీసేయకూడదు. ఇక నాకైతే కారం ఎక్కువ లేవు మిరపకాయలు. ఇటువంటి మిరపకాయలు తీసుకోర్రి, ఇట్లాంటివి వైట్గా ఉంటాయి, ఇవి ఎక్కువ కారం ఉండయి ఈ రకంగా. ఇట్లా మనము గ్రీన్ కలర్ ఉంటాయి, బాగా కారం ఉంటాయి చూడు, అవి వాడకుండ్రి, అవి తినలేము. ఇవి సప్పగా ఉంటాయి. మిర్చిలు కూడా వేసుకున్నా కానీ వేసుకోవచ్చు, కానీ ఇంకా దొడ్డు మిరపకాయలు వేసుకుంటాము టైంలో గట్లా, ఇక దొడ్డుగా మంచిగా రావాలని. ఇవి సప్పగానే ఉంటాయి, సప్పగున్న మిరపకాయలు వేసుకోండి, బాగా కారం ఉన్నాయి వేసుకోకుండా.
అన్నీ ఇట్లా చెప్పుకుంటాం ఏమో ఇట్లా ఇట్లా అయితే తీసేసుకోండి.
ఓకే.
ఇక ఇత్తులు అంటే మరి ఇక మీరు వీటిని ఏమంటారో ఏమో, ఇక ఏమనుకున్నా అనుకోని విషయం కానీ ఇట్లా తీసేస్తా.
గింజలు. హ్మ్.
గింజలు, ఇక గింజలు ఇట్లా అన్నీ తీసేసుకుంటున్నా. ఇప్పుడు మనం తినే తేజ నేనే కదా, ఎక్కువ ఏం కాదు. ఇక నేను ఏంటంటే పప్పులు అయితే ఉంటాయి మనకు, టమాటా చారు ఉంటుంది, టమాటా సాంబార్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా మనకు. దప్పడం ఉంటుంది. మేము తెలంగాణ దప్పడం అంటాము, సాంబార్ అంటాం కొంచెం. ఎందుకంటే తెలంగాణ అయితే దప్పడమే అంటాం. ఇది విషయం. దప్పడం ఉంటే ఇక మనం ఏదైనా పులుసు కూరలు ఉంటే ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుని తింటే ఇక మధురమైన తిండి ఇది విషయం. ఇక ఇట్లా కూడా 2 మిరపకాయలు పెట్టుకుని అన్నం అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిరు. సింపుల్ వంటలే టేస్ట్గా ఎట్లా చేసుకుందాం అన్నది. ఇక నేనైతే ఇగో ఇలా పొడి ఎట్లా వేస్తున్నాను పుట్నాలు మీకు కప్పు ఉడక చూపిస్తున్నా.
చూడు.
ఈ కప్పు అది ఏంటంటే 11 మిరపకాయలు ఉన్నాయి. ఈ కప్పు తీసుకుంటున్నా, నిండా తీసుకుంటున్నా.
1/4 కప్పు.
ఈ కప్పు ఈ కప్పు సేమ్ వచ్చింది. ఈ కప్పు ఈ కప్పు చూడండి మిరపకాయ.
హ్మ్. మిరపకాయ మధ్యలో పెట్టడానికా? హ్మ్.
నేను లాస్ట్ దాకా చూడు, లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుంది విషయం. ఇప్పుడు చెప్తే మీకు ఏంటంటే ఇప్పుడు చెప్పుడు కలవది. టీ స్పూన్ వేస్తున్నా జీలకర్ర, ఉప్పు ఒక టీ స్పూన్ వేయండి వీటికి మిరపకాయ. ఇగో దొడ్డు ఉప్పు వేసేస్తాను. ఏ ఉప్పు అన్న వేసుకోవాలి మీ ఇష్టం. ఇది పట్టుకొస్తా, పట్టుకొచ్చినాక ఎట్లా చేస్తాను చూపిస్తాను. ఇగో చూడుర్రి. ఇక ఇప్పుడైతే నేను ఇది పుట్నాల పౌడర్ పట్టుకొచ్చిన, పుట్నాలది. మీరు ఏంటి అని మీరు తెలియని వాళ్ళ గురించి విషయం చెప్తున్నా, తెలిసిన వాళ్ళు ఎట్లయినా కానీ ఇక జీలకర్ర, ఉప్పు, పుట్నాలు 3 కలిపి పట్టుకొచ్చిన. ఇప్పుడైతే మిరపకాయలు ఇవన్నీ చీరినా కదా, ఓ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెడుతున్నా. గింత గింత తీసుకొని ఇక్కడ నుంచి టేస్ట్ బాగా వస్తుంది చూడుర్రి మీరు ఇట్లా పెట్టుకొని ఫ్రెష్గా పట్టుకోరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇలా పెట్టినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టినాక ఇట్లా ఇట్లా ఇప్పుకుంటే ఇట్లా వేసుకోండి.
అట్లనే పెట్టి పెడతాం.
పెడతా.
హ్మ్.
ఇక అటు ఇంత ఇటు ఇంత పడుతుంది, కొంచెం చేసుట్లా కుడుకుంటుంది విషయం. ఇట్లా ఇట్లా స్టెప్ ఇట్లా చేసేది, ఇట్లా పెట్టేసేది. పత్తి మిరపకాయ ఇట్లనే పెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ ఇట్లా పెట్టుకురాలి, ఇట్లా ఇట్లా రాసుకొచ్చాను పెట్టుకొచ్చి నింపుర్రి ఇక ఇట్లా అలా పట్టేసుకుంటుంది. ఇక ఇవి బయటకు రాదు. అన్ని ఇట్లనే అనుకొని టేస్ట్ తక్కువ అనుకోకూడదు, టేస్ట్ లెవెల్ ఇక చూడుర్రి ఇక ఎట్లా చేస్తున్నా అన్నది.
హ్మ్. టేస్ట్ బావుంటది.
టేస్ట్ బాగుంటుంది. ఇక అట్లా టేస్ట్ టేస్ట్గా మొగలు ఉడికి మెచ్చుకుంటుంది. ఇట్లా అంచు పెట్టుకొని తిన్నా అట్లనే అన్నం కూడికి తింటాం మనం, అంత బాగుంటాయి. ఆయిల్ ఒక స్పూన్ వస్తున్నా, ఈ స్పూన్ సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ పట్టది. ఇట్లా పెట్టుకున్నా కదా మిరపకాయలకు ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి పొడి మనం పట్టుకున్నది పెట్టినా. ఇక ఇది ఎట్లా చేసుకుంటాం అన్నది చూడండి.
ఇట్లానే ఇట్లనే వేసేసుకోరు. ఇట్లా ఒకటి ఒకటి వేయాలని ఏముంది, సన్నమంటది. ఆయిల్ అయితే వేసింది చెప్తున్నా కదా మీకు.
సన్నం మంట మీద
సన్న మంట మీదనే గోలాలి. మూత పెట్టకుర్రి, ఏం పెట్టకుర్రి, మూత పెట్టద్దు, అట్లనే గోలాలి.
మూత పెట్టద్దా?
వేస్తున్నా చూడండి, ఇట్లా మర్రేయండి. ఇట్లా మనకు ఏంటంటే కొందరికి ఇట్లా ప్లేట్ తోటి అనేసేయండి, లేకుంటే సరతము ఇట్లాంటి సరతం ఉంటుంది కదా, సరతంతో అయినా అనొచ్చు. ఇంక ఈ స్పూన్ తోటి అంటే అంటారు. ఇట్లా సరతం ఉంటుంది కదా, ఇట్లా మర్రేయండి. ఇట్లా మర్ర చేసుకుంటే పెడితే అయిపోయాయి. కాలే గుడక కాలితే అన్నోళ్ళు చేతితో మర్ర వేయకుండా పెట్టు, అట్లా పెట్టు. చేతి పెడుతున్నావు ఏందని అంటుండ్రా, ఏం కాదు. మాకు సురుకులు తలిగి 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 ఇట్లా అయినాం. మీకు తలగద్దు అనుకుంటే అట్లా అయ్యేది.
ఇట్లా మర్రేసుకోవాలి.
ఇట్లా మర్రేసుకోండి, ఇట్లా మర్రేసుకోండి. అన్నీ ఇట్లా మర్రేసుకుంటే మంచిగా గొంతాయి. మన లోపల పెట్టిన స్టెప్ ఉడక అది లోపల పెట్టింది ఉడక టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది. ఇట్లా ఇట్లా అనుర్రి, ఇలా కొంచెం ఇట్లా ఇట్లా అనుర్రి, అంత గోలింది ఏర్పడుతుంది కదా, ఇటు అటు గోలింది, ఇట్లా ఇట్లా అనుర్రి. మనకు ఇట్లా మర్రే రాకపోతే ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, దీనికి వేసేసుకుందాం, కమ్మగా వస్తుంది. ఈ బంద్ చేసుకునే ముందు సన్న మంట పెట్టే చేసుకోవాలి. ఇది
స్లో ఫ్లేమ్, తక్కువ మంట.
తక్కువ మంటలా ఇది వేసేస్తాం, కొంచెం కలిపేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కలిపేస్తా చూడు, ఇట్లా లోపల పెట్టింది కూడా అవుతుంది. ఇది కూడా గోలి కమ్మగా వస్తుంది. దీనికి పట్టేసుకుంటుంది,
మిర్చికి.
మిర్చి పట్టేసుకుంటుంది. ఇది వేసుకుని తింటే కూడా బాగుంటుంది. ఇది మనం తర్వాత మిగిలింది వేసినా కదా, మనం మిగిలింది పట్టుకుంటాం అనుకో, పల్లీల పౌడరు, జీలకర్ర పౌడరు, ఉప్పు ఇట్లా కలిపి పెట్టినాం కదా, అది మళ్ళీ బయట కూడా వేసేసుకోండి. మిగిలితే, మిగిలిపోతే వదిలేసేయండి. ఇది విషయం. నేనైతే మిగులుతుంది, మనం చేసుకున్నానికి మిగులుతుంది. దీనికి ఎట్లా పట్టేసుకుంటుంది మంచి గోల్నే మిరపకాయలు ఇట్లా పట్టేసుకుంటాం.
మాడనీయకూడదు.
అయిపోయిందా?
అయిపోయింది, రెడీ రెడీ. బంద్ చేసుకుంటున్నా. చూపెట్టు ఒకసారి వాళ్ళకి ఎట్లా ఎట్లా అయినాయి అని. ఇట్లా తింటుంటే కమ్మగా వస్తుంది ఇక, ఎంత బాగుంటుందో ఇవన్నీ గోలి. మాడనీయద్దు, ఇట్లనే పొడి కొంచెం గరం ఉన్నప్పుడు ఏంటంటే మనము స్టవ్ సన్నం పెట్టేసుకుని వేసుకొని ఇట్లా కొద్దిగా కలిపేసి ఇక బంద్ చేసుకోవాలి అంతే. మనకి గరానికి ఇది గోలిపోతుంది పుట్నాల పౌడర్, అంత బాగుంటుంది టేస్ట్. అన్నం అయితే ఇక్కడ అవుతుంది మాకు ఇప్పుడు వేడి వేడి అన్నం. మీరు గుడికి ఇట్లా చేసుకోండి, ప్రతి బిడ్డ గుడికి ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. అటు ఏదే కానీ కర్రీస్ చేసుకుని ఇటు రైస్ పెట్టేసుకుంటే రెండు పనులు అయిపోతాయి. ఇక ఏంటంటే పిల్లలకు అది ఏంటంటే ఒక పని చేసినాక ఒక పని చేస్తే ఇంకా పని బాగా ఎక్కువ అయిపోతుంది. పని తర్వాత దాన్ని డబుల్ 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 చేయాలి పని. ఇట్లా ఒకటే చేసుకుంటే వెళ్ళిపోవద్దు, డబుల్ చేస్తే అప్పుడు మనకు పని ఓడుస్తుంది ఇంట్లో పని. ఇది విషయం. ఇంకా ఉమ్మగిల అన్నం ఉమ్మగిలినాక ఇది తిని చూపిస్తుంది తేజ. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి. మిరపకాయలే కదా ఇవి అని అనుకోకరు, ఇట్లా తింటే ఇట్లనే బట్టిగా తినబుద్ధి అంత బాగుంటుంది టేస్ట్, ఇక కమ్మ ఉంటుంది.
కమ్మ ఉంటాయి.
ఇక ఏంటంటే చెప్తే తక్కువ, తింటే మాత్రం సూపర్. లైక్ లేండి, ముందు ముందు మీ ముందు ఉంటా పాతకాలం వంటలతో ఇప్పటి వంటలతో. సరే ఉంటా మరి. ఇక
మిర్చి ఇక మమ్మీ పప్పుచారు చేసిన, సాంబార్ చేసిన, పప్పు చేసిన, ఏది చేసినా కూడా ఇవైతే సైడ్కి ఖచ్చితంగా చేస్తుంది. సైడ్కి చేస్తుంది కానీ వట్టిగానే తినాలనిపిస్తుంది. వట్టిగానే అంత స్పైస్ ఏమి ఉండవు, ఇవి కారం ఎక్కువ ఉండవు. నేను అట్లా చేస్తుంది. ఈ పౌడర్ కూడా మంచిగా కమ్మగా వస్తుంది. నేను చేతితోటే వేసుకుంటున్నా, స్పూన్కి రాదు కదా.
వేసుకో,
ఈ పొడి కూడా సూపర్ ఉంటుంది.
కాలుతుందమ్మా, మెల్లగా వేసుకో.
పొగలు పొగలు మీరు వేడిగా ఉంది అండి, మస్తు వేడిగా ఉంది.
వేడి ఇప్పుడే తించుతాయి కదా.
మమ్మీ అయితే పప్పు చేస్తుంది, పొయ్యి మీద ఉంది పప్పు. నేనైతే ఇదే ఎట్లుందో చెప్తా మీకు.
అట్లనే తినచ్చు, వాళ్ళకి అట్లే చూపెట్టు.
ఇదే టేస్ట్ ఎట్లుందో మీకు చెప్తా. ఇలా ఇట్లా సూపర్ ఉంది, మస్తు ఉంది, మంచిగా ఉంది, పట్టిగా తినేస్తారు.
బాగుంటుంది. పొడి ఇంకా కొంచెం వేసుకో, ఇంకా కొంచెం వేసుకో.
పౌడర్ కూడా పొడి కూడా ఇట్లా కలుపుకొని మీకు ఇష్టం ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకోర్రి, లేకపోతే ఇట్లా కూడా బాగానే ఉంటుంది. నెయ్యి అయినా
ఏం అవసరం లేదు, మనం అట్లే తింటాం. మనం తిన్నట్టే అలా చెప్పాలి అంతే.
ఇట్లా పెట్టుకొని
అలా అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పౌడరు సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
అద్దరిపోయింది టేస్ట్. జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం లేవు. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మమ్మీ ఇంకా ఇక్కడ కొన్ని గింజలు ఉంచింది. ఆ గింజలు మీ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే అవి మొత్తానికి తీసేసుకోరి.
కారం ఉన్న మిరపకాయలు చేసుకోకూడదు. గింజలు ఉంచుకున్నా కానీ కారం ఉన్న మిరపకాయలు చేసుకోకూడదు.
మస్తుంది. అదరగొట్టేసినాం మనం.
బాగుంటుంది.
సింపుల్ అయినా టేస్ట్ అయితే సింపుల్ కాదు.
సింపుల్గా అంటే టేస్ట్ అయితే సింపుల్ ఉండదమ్మా. సింపుల్ అంటే ఇక సింపుల్ అని వట్టిగా అన్నంకు పెట్టుకొని మంచిగా కడుపు నిండా తినచ్చు.
ఇది చేసుకుంటే మీరు 100కి 100 మార్క్స్ ఇస్తారు. అసలు ఇక పప్పు చారు అన్ని పక్కన పెట్టి దీంతో తింటారు.
అవును మరి పిల్లలకు కలిపి తినబెట్టినా కానీ మంచిగా తింటారు.
సూపర్ మస్తుంది. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి అయితే అస్సలు మర్చిపోకురి. లైక్ అయితే ఇచ్చేసుకోరి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందు ఉంటాం.